అస్మద్గురుభ్యో నమః. ఆంజనేయ స్వామి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకుందాం. ఒక స్తోత్రం అన్నమాట. అది ఎలా అంటే, విజయనగర సామ్రాజ్య రాజధాని హంపి ఉంది కదా, హంపీలో యంత్రోద్ధారక హనుమానాలయం ఉంది. అక్కడ విరూపాక్షాలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఒక కొండ మీద ఉంటుంది అది. అంటే రామాయణ కాలంలోనే శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు ఇద్దరూ కూడా తొలిసారి కలిసిన ప్రదేశం అదే. చాలా పవర్ఫుల్ స్తోత్రం కూడా ఈ యంత్రోద్ధారక హనుమ స్తోత్రం. చాలా మహాద్భుతం. ఆగండి ఆగండి ఆగండి, డిలీట్ చేసేయకండి అప్పుడే. ఇది వినాలంటే ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉండాలి అని చెప్తారు. వీలైనన్ని ఎక్కువ సార్లు ప్రతినిత్యం వినడానికి ప్రయత్నం చేయండి. దీనిని రోజుకొక్కసారి వింటే చాలు, మీ ఆరోగ్యంలో ఉన్న ఎటువంటి లోపాలనైనా నయం చేస్తుంది అని వ్యాసరాయల వారు చెప్పారు. మీరు వినండి, మీ మిత్రులకు కూడా పంపండి, వీలైతే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ కూడా అనారోగ్య సమస్యలే కదా. అనారోగ్య సమస్యలు పోవడానికి ఖచ్చితంగా కనీసం వినండి. చదవడం రాకపోతే కనీసం వినడానికైనా ప్రయత్నం చేయండి, వినండి. నమామి దూతం రామస్య సుఖదం చ సురద్రుమం పీనవృత్త మహాబాహుం సర్వశత్రు నివారణం నానారత్న సమాయుక్తం కుండలాది విరాజితం సర్వదాభీష్టదాతారం సతాం వై దృఢమాహవే. వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థగిరౌ సదా తుంగాంబోధితరంగస్య వాతేన పరిశోభితే. నానాదేశగతైః సిద్భిః సేవ్యమానం నృపోత్తమైః ధూపదీపాది నైవేద్యైః పంచఖాద్వైశ్చ శక్తితః. భజామి శ్రీ హనుమంతం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థయతీంద్రాణాం పూజితాం ప్రణిధానతః. త్రివారం యః పఠేన్నిత్యం స్తోత్రం భక్త్యా ద్విజోత్తమ వాంఛితం లభతే అభీష్టం షణ్మాసాభ్యంతర ఖలుం. పుత్రార్థీ లభతే పుత్రం యశోర్థీ లభతే యశః విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం. సర్వథా మాస్తు సందేహో హరిః సాక్షీ జగత్పతిః. యః కరోత్యత్ర సందేహం స యాతి నరకం ధ్రువం. ఇతి శ్రీ వ్యాసతీర్థ విరచితం యంత్రోద్ధారక హనుమత్ స్తోత్రం సంపూర్ణం.
సరే, ఇక నియమాలు అంటారా? నియమాలు ఎప్పుడూ ఉండేవే, సాధారణ నియమాలే. హనుమ అంటేనే కొంచెం నిష్ఠ ఎక్కువ ఉండాలి. నిష్ఠ అంటే మీరు ప్రతిరోజు చదువుకుంటారు కాబట్టి దీనికి ప్రత్యేకంగా మాంసాహారం తినకుండా ఉంటే సరిపోతుంది. మిగతావన్నీ మామూలే. మాంసాహారం మాత్రం తినకుండా ఉండండి చాలు. ప్రతిరోజు నియమంగా ఒకరోజు వింటే చాలు ఆరోగ్యంలో మార్పులు వస్తాయి అనుకునే వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఫలానా కోరికతో, ఎందుకంటే ఎవరైతే 3 వారాలు ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి కోరిన కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి. 6 నెలల పాటు కనుక చేస్తే ఏ కోరిక కోరితే ఆ కోరిక తీరిపోతుంది. అంటే పుత్రులు కావాలనుకున్న వాళ్ళు పుత్రులు, కీర్తి కావాలనుకుంటే కీర్తి, చదువు రావాలి అనుకున్న వాళ్ళకి విద్యార్థులకి చదువు, అలాగే ధనం కావాలి అనుకున్న వాళ్ళకి ధనం. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మాంసాహారం మానేసి నియమబద్ధంగా, అది కూడా కుదరట్లేదు అంటే కనీసం వినండి, వింటే చాలు. కాబట్టి సాధారణ నియమాలే, మాంసాహారం మానేయండి. ఇంకా బ్రహ్మచర్యం అయితే అక్కర్లేదు. ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు.
మంగళవారం కానీ శనివారం కానీ మొదలుపెట్టండి. మొదలుపెట్టిన రోజు మాత్రం తలకి స్నానం చేస్తే చాలు. వీలైతే దీపారాధన చేయండి, లేకపోతే అది కూడా అక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఫోటో మాత్రం ఎదురుగుండగా పెట్టుకోండి. సీతారామచంద్రమూర్తి యొక్క ఫోటో కూడా ఎదురుగుండగా పెట్టుకోండి. మీ స్తోత్రం ప్రారంభించండి. మీ సంకల్పం నెరవేరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.